నా యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్తో డాడీ చూడు డాడీ. అబ్బా చిన్ని, చాలా బాగుందిరా చిన్ని. నాకు చీర తెచ్చావమ్మా, బాగుందిరా.
నా
Audio Jungle.
Hi guys, welcome Chinni Nagesh YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే తమ్నేల్లో చూసారు కదా, నా యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్తో మమ్మీ డాడీకి గిఫ్ట్ కొంటున్నా. యాక్చువల్లీ నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. ఆ కొనేది చిన్నదో పెద్దదో, బట్ నా మొదటి శాలరీతో కొంటున్నాను కాబట్టి నేనైతే చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నా. ఎందుకంటే డాడీ నాకు చాలా చేశాడు, మమ్మీ కూడా. బట్ వాళ్ళకి నా కష్టార్జితంతో ఏదన్నా తీసుకోవడం, అది కూడా ఇంత తొందరగా అని నేనే లేదు. అయితే ఫస్ట్ డాడీకి వాచ్ తీసుకుందాం అనుకున్నా, అందుకే వాచ్ షాప్కి వచ్చి వాచ్ సెలెక్ట్ చేస్తున్నా. డాడీకి గోల్డ్ వాచ్ అంటే ఇష్టం, సో అందుకని డాడీ పాత వాచ్ తీసుకొని వచ్చా. ఎందుకంటే అక్కడ సైజు అవి నాకు అంత క్లారిటీ ఉండదు, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతాను అని చెప్పి డాడీది పాత వాచ్ తీసుకొచ్చి చూస్తున్నాను అనమాట. కొంచెం సిమిలర్గా ఉండేలాగా మంచిగా చూస్తున్నా. టైటాన్ షాప్కి వచ్చామన్నమాట. నేను ఇదే ఫస్ట్ టైం ఆ షాప్కి వెళ్ళడం, ఎందుకంటే రోడ్ సైడ్ వన్ ఫిఫ్టీ వాచ్లు ఎక్కువ కొనుక్కుంటాను నేను. చాలా వాచెస్ అయితే చూసాను, బట్ డాడీకి హెవీగా అట్లా ఇట్లా ఉంటే నచ్చదు. సో సింపుల్గా నీట్గా ఉండాలని చెప్పి ఒకటైతే ఫైనల్ చేసి బుజ్జి హ్యాండ్ పెట్టి చూస్తున్నా, అంటే ఒక క్లారిటీ కోసం అన్నమాట. బాగానే ఉందనిపించింది నాకు. ఒకటి ఫైనల్ చేసిన తర్వాత కూడా ఇంకా చూడడమే ఆడవాళ్ళలో ఉన్న స్పెషాలిటీ అన్నమాట. సో అది అలా పక్కన పెట్టి ఇంకా కొంచెం బెటర్ ఏమైనా దొరుకుతుందేమో చూద్దామని చెప్పి ఇంకా చూస్తున్నా. బట్ అదే మంచిగా అనిపించింది. సో ఇంకా దాన్ని ప్యాక్ చేపించేసాను అన్నమాట. అయితే ఆ కౌంటర్ బిల్ కట్టే కౌంటర్ దగ్గర ఆయన అడిగారు, బిల్ కట్టుకునే ఆయన, మీరు యూట్యూబ్లో వస్తారు కదండి అంటే, అవును, ఆ యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్తోనే మా డాడీకి మా మమ్మీకి గిఫ్ట్ తీసుకుంటున్నాను నేను అని చెప్తే, వావ్ సూపర్ అని చెప్పి వాళ్ళైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మనకు కొంచెం డిస్కౌంట్ కూడా ఇచ్చారు. సబ్స్క్రైబర్స్ అలా ఉంటారన్నమాట. ఈ షాపింగ్ హ్యాపీనెస్ కాసేపే ఉంది, ఎందుకంటే ఈ వీడియో లాస్ట్లో ఒక విషయం చెప్తాను మీకు, ఆ రోజు ఏమైంది అని చెప్పేసి. టైటాన్ బ్రాండ్లో నేను సెలెక్ట్ చేసిన వాచ్ ఎంత ప్రైస్ ఉంటుందో చెప్పగలరా? యాక్చువల్లీ ఆన్లైన్లో ఇంకా తక్కువకి వచ్చేస్తుండే, బట్ ఎందుకో నేను వెళ్ళి తీసుకోవాలి అనిపించింది. ఆ టమ్మీతో కొంచెం కష్టంగానే ఉంది, బట్ డాడీ కోసం మమ్మీ కోసం కాబట్టి ఇష్టంగా వెళ్ళి షాపింగ్ చేశానన్నమాట. నెక్స్ట్ మమ్మీకి శారీ తీసుకుందాం అనుకుంటున్నా. శారీ కంటే సౌత్ ఇండియాకి వెళ్ళాలి, I mean బట్టల షాప్కి. ఈ మధ్యలో కొంచెం చిల్ అయ్యాం మేము, స్నాక్స్ అది తిన్నాం. అసలే ఆకలేసేస్తుంది కదా నాకు ఎక్కువ.
సో ఇంకా షాపింగ్కి వెళ్ళిపోయాం. ఎంట్రన్స్లోనే సబ్స్క్రైబర్సు. అయితే ఆమె ఎంత ఎగ్జైట్ అయ్యిందంటే ఒక సినిమా సెలబ్రిటీని చూసినంత ఎగ్జైట్ అయ్యింది. మీరు వీడియోస్ చాలా బాగా ఉంటాయి, నేను చాలా ఎక్కువ చూస్తాను అని చెప్పేసి. ఎందుకు ఆ వీడియో తీయలేదు, ఎందుకంటే ఫోన్ బుజ్జి దగ్గర ఉండిపోయింది. సబ్స్క్రైబర్స్కి అభిమానం ఉంటుంది, బట్ ఇంత ప్రేమ, ప్యూర్ లవ్ నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఎవరు కనిపించినా ఎంత బాగా రిసీవ్ చేసుకుంటారో వాళ్ళు నన్ను. ఇంకా మమ్మీ శారీ సెలెక్ట్ చేస్తున్నా, లేని కలర్ ఏదైనా డిఫరెంట్గా మంచిగా తీసుకుందాం అనుకున్నా. మమ్మీకి వైలెట్ కలర్ లేదు, అదే చెప్తున్నాను నేను అక్కడ వీడియోలో. సో ఈ కలర్ తీసుకుందామని చెప్పేసి అనుకుంటున్నా, బట్ నాకంత మంచిగా ఏం అనిపించలేదు. సో ఇంకా వెతుకుతున్నా వెతుకుతున్నా, ఈ ఆడవాళ్ళతో షాపింగ్ ఇంతేరా బాబు అనుకొని ఆయన ఫోన్ చూసుకుంటున్నాడు. అక్కడ శారీస్ చూపించే వాళ్ళు ఉంటారు కదా, యాక్చువల్ ఆ షాప్లో చాలామంది మన సబ్స్క్రైబర్స్. ఈ శారీ నాకు నచ్చింది, ఈ కలర్ మమ్మీకి ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. అయితే చూస్తున్నాను కానీ అది బాగా ప్లెయిన్ లాగా అనిపించింది. సో కొంచెం పట్టు టైప్లో ఏదన్నా తీసుకుందాం అనుకున్నా. సో చూసా, ఆ శారీ అయితే మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇంకా బుజ్జి నన్ను కూడా ఒక శారీ తీసుకోమన్నాడు. ఇంకా ఉన్నాయి కదా మనకి చాలా ఈవెంట్స్ ఉన్నాయి, ఒకసారి తీసుకో, సో ఒకటి అట్లా పక్కన పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి చెప్తే ఇంకా నా కోసం కూడా శారీ చూస్తున్నా. ఈ శారీ కోసం కొంచెం ఎక్కువ డిస్కషనే జరిగింది, బట్ ఇదైతే తీసుకోలేదు, వేరే తీసుకున్నా. ఏం తీసుకున్నాను మమ్మీ కానీ ఈ వీడియో ఎండింగ్లో అయితే మీరు చూడొచ్చు అనుకుంటాం. కానీ బట్టల షాపింగ్ అంత ఈజీ కాదబ్బా, ఎందుకంటే అక్కడ అన్నీ ఉంటాయి కదా, అన్నీ నచ్చేస్తాయి మనకి, అదే ప్రాబ్లం. సో ఇంకా శారీ సెలెక్షన్ అయిపోయిన తర్వాత నా డెలివరీ వ్లాగ్కి కంఫర్టబుల్గా ఉండే టాప్ తీసుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చా. ఆ బట్టలు చూపించే అమ్మాయికి కూడా అదే చెప్పా, నేను ఒక యూట్యూబర్ని, నాకు డెలివరీ వ్లాగ్ కోసం ఒక మంచిగా డ్రెస్ కావాలి అని చెప్పి, దీనికి కూడా ఒక డ్రెస్ ఉంటుందా మేడం తీసుకుంటారా అని చెప్పేసి అనిందన్నమాట ఆ అమ్మాయి. యాక్చువల్లీ బాగా చూపించింది. అంటే రేయాన్ కాటన్లో కానీ మల్మల్ కాటన్లో కొంచెం కంఫర్టబుల్గా ఉండేలాగా ఫ్రీగా ఉండేలాగా చూపించండి అని చెప్పేసి చూశాను. ఇక్కడ రెండు టాప్స్ అయితే చూపించింది, అవి అరాచకంగా ఉన్నాయి, కాస్ట్ అరాచకంగా ఉంది, క్వాలిటీ కూడా అంత ఏం నచ్చలేదు నాకు. చూస్తున్నా ఇంకా కొంచెం చూపించండి. ఇది South India, Kakinada South India, మీలో చాలామంది వెళ్ళుంటారు.
ఇంతకుముందు సౌత్ ఇండియాలో నన్ను చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కమెంట్ చేయండి. నేనైతే అందరినీ బాగానే రిసీవ్ చేసుకుంటా. మొన్న ఒక ఆమె ఎవరో పిచ్చి పిచ్చిగా పెట్టింది కామెంట్, సో బాధేసింది నాకు. ఇక్కడ ఇదైతే బాగా క్లాసీ లుక్ ఉంది, బాగుంది అని చెప్పి చూస్తున్నా. ఈయనకి ఈయన ఫోనే ప్రపంచం, పక్కనోళ్ళు ఏమైపోయినా పర్వాలేదు, ఆ ఫోన్లో ఏముంటుందో ఏమో, ఊరికి చాటింగ్ చేస్తూనే ఉంటాడు. అసలు టాపిక్ మర్చిపోయి మా ఆయన్ని తిడుతున్నాను కదా నేను. ఇది తిట్టడం కాదులే, అందరి పెళ్ళాలకి ఉండేది. అంటే నేను తీసుకున్న టాప్స్ అన్నీ కూడా లాంగ్ లేవు, షార్ట్ నీ లెంత్ వరకే ఉన్నాయి. అందుకని చెప్పి ఫుల్ లెంత్ ఉన్నది ఒకటి తీసుకుందాం అనుకున్నా. ఇక్కడ స్కై బ్లూ కలర్ బాగుందా, ఎల్లో కలర్ బాగుందా? యాక్చువల్ ఆ రెండు తీసుకోలేదు నేను, ఎందుకంటే వేసుకుని చూస్తే ఆ రెండు ఫిట్ అయిపోయాయి. ఇంకా అసలైన
యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్తో మమ్మీ డాడీ గిఫ్ట్ కొంటానని చెప్పాను కదా, అయితే కొని తీసుకొచ్చాను. ఇప్పుడు మమ్మీ డాడీకి ఇస్తాను, వాళ్ళకి తెలియదు ఇంకా. సో ఎలా ఫీల్ అవుతారని చెప్పేసి చూడండి మీరు. రండి ఇక్కడ వచ్చి కూర్చోండి, ఇక్కడికి వచ్చండి. ఇప్పుడు వాళ్ళ రియాక్షన్ చూద్దాం. నా యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్ తో డాడీ చూడండి.
అబ్బా చిన్ని, చాలా బాగుందిరా చిన్ని. నాకు చీర తెచ్చావమ్మా, బాగుందిరా.
నా యూట్యూబ్ ఛానల్కి నేను మాటలు పడితే పర్లేదు, కానీ మా అమ్మ నాన్న కూడా మాటలు పడ్డారు. ఎవరితో తెలుసా? చుట్టుపక్కల వాళ్ళు, తెలిసిన వాళ్ళు, చుట్టాలు. మీ కూతురికి ఏమన్నా పిచ్చా, ఎందుకలా కుప్పి గంతలేస్తుంది యూట్యూబ్లో, సిగ్గు లేకుండా అని చెప్పేసి. అయితే కొన్ని మాటలు నాకు చెప్తే నేను బాధపడతానని చెప్పి నాకు చెప్పడం కూడా మానేశారు మా అమ్మ నాన్న. డాడీ యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చింది అని చెప్పగానే డాడీ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎన్ని మాటలు పడి, ఎంత కష్టపడి, నీ చేతులు బాగోలేకున్నా ఆ ఫోన్లో ఎడిటింగ్ చేసి నీ ముఖం అలా ఉంది ఇలా ఉందని ఎంతమంది అన్నా మొత్తానికి సాధించి అందరికీ సమాధానం చెప్పావన్నారు. అమ్మ నాన్న కోసం తీసుకున్న గిఫ్ట్లు ఎలా ఉన్నాయి? వీడియో నచ్చితే ఒక లైక్ చేయొచ్చుగా.